Director Shankar megapowerstar Ramcharan కాంబినేషన్లో తెరకెక్కిన gamechanger చిత్రంలో జనవరి 10న బాక్సాఫీస్ వద్ద భారీ విస్ఫోటనానికి సిద్ధమవుతుంది. ట్రైలర్ రిలీజ్ తర్వాత gamechanger పై అంచనాలు నెక్స్ట్ లెవెల్కు చేరిపోతాయి. Director Shankar megapowerstar Ramcharan కాంబినేషన్లో తెరకెక్కిన gamechanger చిత్రంలో జనవరి 10న బాక్సాఫీస్ వద్ద భారీ విస్ఫోటనానికి సిద్ధమవుతుంది. ట్రైలర్ రిలీజ్ తర్వాత gamechanger పై అంచనాలు నెక్స్ట్ లెవెల్కు చేరిపోయాయి. ఇక థియేటర్స్లో shanker, ramcharan ఎలాంటి మ్యాజిక్ చేస్తారు, ఆడియన్స్ ని ఎలా ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నారనే దానిపై gamechanger సక్సెస్ ఆధారపడి ఉంది. దర్శకుడు rajamouli చేతుల మీదుగా gamechanger ట్రైలర్ లాంచ్ అయింది. rajamouli, shanker ఇద్దరు తమ చిత్రాలతో ఇండియన్ సినిమాపై ఎలాంటి ప్రభావం చూపారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. rajamouli ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో మాట్లాడుతూ shanker గురించి, ramcharan గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. rajamouli మాట్లాడుతూ, ఇది shanker గారి ఫస్ట్ స్ట్రైట్ telugucinema అంటే ఆశ్చర్యపోయా. ఎందుకంటే ఆయన గత చిత్రాలు తెలుగులో అద్భుతం చేశాయి. ఆయన తెలుగు డైరెక్టర్ ఎప్పుడు అయిపోయారు కదా అని అనుకున్నట్లు rajamouli తెలిపారు. ఇక తెలుగు ప్రేక్షకులకు, దర్శక నిర్మాతలకు shanker అంటే అభిమానం మాత్రమే కాదు, గౌరవం కూడాని rajamouli అన్నారు. పాన్ ఇండియా సినిమాల విషయంలో అందరికీ shanker గారు అందరికీ ఆదర్శం. మా దర్శకులకు ఆయన ఓజీ అంటూ rajamouli ప్రశంసలు కురిపించారు. ఒకే ఒక్కడి చిత్రం నా ఫేవరెట్ మూవీ. అందులో కాళ్ళు లేని వ్యక్తి అర్జున్ దగ్గరకు వచ్చి ఈ దేశం నాలాగే అవిటిదైపోయిందని అన్నా నాయకుడివై నడిపించని అంటాడు. అది ఎంతో అద్భుతమైన షాట్. gamechanger పోస్టర్లో అప్పన్న పాత్రలో చరణ్ చూస్తుంటే అలాగే అనిపిస్తుందని, ఒకే ఒక్కడు వైబ్స్ కనిపిస్తున్నాయని అన్నారు. నా బ్రదర్ చరణ్ కెరీర్ బిగినింగ్ నుంచి చాలా ఎదిగాడు. మగధీరలో చూసిన చరణ్కు, rrrలో చూసిన చరణ్కు చాలా మార్పు వచ్చింది. ఎక్కడికో వెళ్లిపోయాడు. చరణ్ ఎంత పెద్ద రేంజ్కు వచ్చినట్లు నాకు చాలా సంతోషంగా ఉందని rajamouli అన్నారు. ఇక ramcharan, గుర్రం rajamouli అంటే డెడ్లీ కాంబినేషన్ చెప్పవచ్చు. మగధీరతో ramcharan హార్స్ రైడింగ్ సన్నివేశాలను rajamouli అద్భుతంగా చిత్రీకరించారు. అదేవిధంగా rrrలో కూడా హార్స్ రైడింగ్ సీన్స్ ఉంటాయి. gamechanger ట్రైలర్లో ఒక షాట్లో చరణ్ తెల్ల గుర్రంపై కనిపించాడు. rajamouli హార్స్ రైడింగ్ సీన్స్ లో చరణ్ తాను చూపించినట్లుగా ఇంకెవరూ చూపించలేరని అర్థం వచ్చేలా rajamouli కామెంట్ చేశారు. దీంతో ramcharan కూడా నవ్వుకున్నారు. rajamouli వెంటనే వేదికపై ఉన్న shanker కూడా సారీ సార్ అని చెప్పారు. shanker ఫీల్ అయిన rajamouli చెప్పింది నిజమే అని ఫ్యాన్స్ అంటున్నారు. హార్స్ రైడింగ్ సీన్స్ తెరకెక్కించాలంటే జక్కన్నకు మాత్రమే సాధ్యమని అంటున్నారు.